Hi friends, welcome to the my channel. ఇంద్రుడు స్వర్గానికి అధిపతి. అయితే ముల్లోకాలను జయించాలి అన్న ఉద్దేశంతో ఎంతోమంది రాక్షసులు ప్రయత్నాలు చేయగా ఒకానొక దశలో ఒక రాక్షసుడి చేతిలో ఓడిపోతానేమో అనే భయానికి కూడా లోనయ్యాడు. మరి ఆ రాక్షసుడు ఎవరు, వజ్రాయుధం ఎలా పుట్టింది అనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాశక్తి సంపన్నుడు అయిన రాక్షసుడు వృతాసురుడు దేవతలపైన ద్వేషంతో తపస్సును చేశాడు. లోహంతో తయారు చేయని ఆయుధంతో తప్ప మరే ఇతర వాటితో కూడా చావు ఉండరాదు అన్న వరాన్ని పొందాడు. ఆ వరానికి మరికొంత రాక్షస బలం తోడు కావడంతో అతనికి ఎదురనేదే లేకుండా పోయింది. వరగర్వంతో దేవతల లోకానికి దండెత్తిన వృత్తాసురుడు ఇంద్రుని ఓడించి సింహాసనాన్ని ఆక్రమించుకున్నాడు. దేవతలందరినీ కూడా హింసించాడు. ఆ రాక్షసుని ఏమీ చెయ్యలేక దేవేంద్రుడు దేవతలందరినీ కూడా వెంట పెట్టుకుని విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. వారి మొరను విన్న శ్రీహరి అత్యంత బలమైన వెన్నుముకతో పదునైన ఆయుధాన్ని తయారు చేయించమని సూచించాడు. అది ఏనుగు, సింహము, పులిలాంటి జంతువుల వాటి ఎముకలు బలిష్టంగా ఉంటాయి కాబట్టి అవి ఆయుధ తయారీకి పనికొస్తాయి అని దేవతలంతా కూడా భావించారు. అయితే మీ ఆలోచన ఏమాత్రం సరైనది కాదు. బలంతో పాటు తపశక్తి కూడా కలపోసిన ఎముక అయి ఉండాలి. భృగుమహర్షి కుమారుడు మహాతపస్సంపన్నుడు అయిన దధీచి ఎన్నుముక అందుకు బాగా ఉపయోగపడుతుంది అని నారాయణుడు సెలవిచ్చాడు. దేవశిల్పి దేవగురువులతో దధీచి ముని ఆశ్రమానికి వెళ్ళి విషయాన్ని తెలియజేయగానే దీంతో బృహస్పతి విశ్వకర్మను దేవేంద్రుడు వెంట పెట్టుకుని దధీచి మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. వారి రాకను సంతోషించిన దధీచి మహర్షి అతిథి సత్కారాలు చేశారు. ఇక తాము వచ్చిన కార్యక్రమాన్ని ఎలా వివరించాలో తెలియక దేవేంద్రుడు ఎంతగానో సంకోచించాడు. అయితే మహర్షి వారిని అడగడంతో ఎట్టకేలకు కూడా అసలు విషయాన్ని అయితే వెల్లడించారు. వారి మాటలు విన్న మహర్షి వెన్నుముకను వెన్నుముకను ఇవ్వడానికి ఎంతో ఆనందంగా అంగీకరించారు. యోగ శక్తితో తన ప్రాణత్యాగం చేశారు. లోక కళ్యాణం కోసం తన యొక్క ప్రాణాలను తునప్రాయంగా త్యజించిన దధీచి మహర్షి అవయవ దానానికి ఆద్యుడు అయ్యాడు. దధీచి మహర్షి వెన్నుముక నుంచి తయారయ్యిందే వజ్రాయుధము. ఈ వజ్రాయుధంతోనే వృతాసురుణ్ణి ఓడించాడు దేవేంద్రుడు. మంచికి త్యాగానికి మారుపేరు అయిన దధీచి మహర్షి చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆయన వెన్నుముకతో చేసిన వజ్రాయుధమే ఇంద్రునికి ప్రధానమైన ఆయుధం అయ్యింది. ఇది వజ్రాయుధం వెనుక ఉన్న రహస్యం.
Sri Chaitanya Nityananda.